మా ప్రొడక్ట్లో ఏమాత్రం కాంప్రమైజ్ లేకుండా, మిగిలిన బ్రాండ్స్ తోటి ఏమాత్రం తగ్గకుండా మీరు సరైనటువంటి మంచి ధరలతో మీకు అందించడం జరుగుతుంది. అలాగే మరి చక్కటి తోడ్పాటు మీరు ఎవరైతే బిజినెస్ చేసుకోవాలని ఆలోచనతో ఉన్నవారు ఉన్నారో వారందరూ కూడా మమ్మల్ని సంప్రదించినట్లయితే మీరు ఏ విధంగా మార్కెట్ చేయాలో కూడా ఆ మార్కెటింగ్ మెలకువలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. PRIYANKA HYGIENE PRO INDUSTRIES నుండి డీజేఎం బ్రాండ్ ద్వారా హౌస్ కీపింగ్ ప్రొడక్ట్స్ మీకు అందిస్తున్నాం. దాంట్లో భాగంగా ఫినాయిల్లో ఆరు ఫ్లేవర్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. దాంట్లో భాగంగా ఇది మీరు చూస్తున్నటువంటి ఈ ఫ్లేవర్ రోజ్ కలర్ ఫ్లేవర్. అలాగే దీనిలోనే శాండిల్ కలర్ కలర్ ఫ్లేవర్ కూడా మీరు మీకు అందిస్తున్నాం. అలాగే జాస్మిన్ కలర్ ఫ్లేవర్ కూడా మీకు అందించడం జరుగుతుంది. అలాగే లెమన్ ఫ్లేవర్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. అలాగే అలోవెరా ఫ్లేవర్ని మీకు అందించడం జరుగుతుంది. అలాగే లావెండర్ ఫ్లేవర్ మీకు అందించడం జరుగుతుంది. మీ యొక్క ఇళ్లను శుభ్రంగా ఉంచడానికి ఈ ఫెనాయిల్ మరి చక్కటి ఫ్లేవర్స్తో మీకు అందించడం జరుగుతుంది. మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఈ ఫ్లేవర్స్ని మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే acid, పవర్ యాసిడ్ని మీకు అందించడం జరుగుతుంది డీజేఎం బ్రాండ్స్ ద్వారా. అలాగే నార్మల్ acid కూడా మీకు అందించడం జరుగుతుంది. అలాగే DJM ultra pure ద్వారా మీకు ఫోర్ floor cleaner మీకు అందించడం జరుగుతుంది. దాంట్లో జాస్మిన్ ఫ్లేవర్ ఇది. అలాగే దీనిలోనే లెమన్ ఫ్లేవర్ మీకు అందించడం జరుగుతుంది. అలాగే రోజ్ ఫ్లేవర్ని మీకు అందించడం జరుగుతుంది. అలాగే లావెండర్ ఫ్లేవర్, ఈ నాలుగు ఫ్లేవర్స్ మీకు ఫ్లోర్ క్లీనర్లో డీజేఎం బ్రాండ్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అలాగే D J M ultra pure toilet cleaner కూడా మీకు అందించడం జరుగుతుంది. అలాగే D J M ultra pure dish wash ఈ లిక్విడ్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. మీ ఇంట్లో పాత్రలు మన తలతల మెరవాలంటే డీజేఎం ultra-pura dish వాష్ను వాడండి. అలాగే వాషింగ్ మిషన్ లిక్విడ్, ఇది ఫ్రంట్ లోడ్, టాప్ లోడ్ రెండింటికి కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. మల్టీపర్పస్ మల్టీపర్పస్ ద్వారా మీకు ఉపయోగించుకోవచ్చు మీరు ఇది dish wash. అలాగే ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ లిక్విడ్ని కూడా మీరు ఉపయోగించుకుని మీ బట్టలను మరి పరిశుభ్రంగా ఉతుకోవడానికి మరి ఎంతో సహకారంగా ఉంటుంది. అలాగే మా బ్రాండ్ నుంచి, డీజేఎం బ్రాండ్ నుంచి ఇంకా హ్యాండ్ wash, గ్లాస్ క్లీనర్, చీమల మందు, బ్లీచింగ్, ఇంకా అనేకమైనటువంటి ప్రొడక్టులు మీకు అందించడం జరుగుతుంది. మీరు వీటన్నింటినీ కూడా ఉపయోగించుకుని మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటారని.